హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Krishnadhatri. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మేము ఒక టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ యొక్క విశిష్టత, విశేషాలు అవన్నీ కూడా మీకు చూపిద్దాము అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అది ఎక్కడో కాదండి, jillelamudi ammavaritemplefamoustemple. వినే ఉంటారు చాలామంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. బాపట్ల నుంచి వెళ్ళామండి మేమైతే. బాపట్ల వరకు మనకి మామూలుగా ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంటుంది. బాపట్ల నుంచి జిల్లెలమూడికి మనకి ఆ బస్సెస్ కానీ ఏవైనా కానీ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. మనం మన ఓన్గా మాట్లాడుకొని ఆటో మాట్లాడుకొని వెళ్తే చాలా బెటరు. ఎందుకంటే మనకి ఒక బస్సు రెండు బస్సులు అలానే ఉంటాయి అన్నమాట జిల్లెలమూడికి. అది కూడా వాళ్ళు మెయిన్ రోడ్లో దింపేస్తారు. దింపేశాక మనం ఆ లోపలికి రావాలంటే ఆటోలు ఉండాలి. సో అందుకని మనం బాపట్ల నుంచి ఆటో మాట్లాడుకొని వచ్చాము. ఇదేనండి ఆ టెంపుల్ మెయిన్ గేట్ అనమాట. సో ఆ టెంపుల్ మెయిన్ గేట్లో నుంచి లోపలికి వెళ్తే మనకి ఒక ఎంక్వైరీ కనిపిస్తుంది. దానికి నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మనకి టెంపుల్ లోపల వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయండి అమ్మవారి టెంపుల్తో పాటు. ఇది గణపతి దేవాలయం. ఇక్కడికి వచ్చి మేము దర్శనం చేసేసుకున్నాము. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, టెంపుల్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు వాటిని కట్టడం కానీ ఏదైనా కానీ ఎంత చక్కగా ఉన్నాయండి, అంత చక్కగా ఉన్నాయి. ఇదన్నీ కూడా ఇక్కడ యాగాలు చేస్తారండి. నేను చూపించింది టెంపుల్కి ఎదురుగా యాగాలు చేసేది ఉంటుందన్నమాట. అక్కడ అన్ని యాగాలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వినాయకుడి స్వామి టెంపుల్ అవి కూడా ఉన్నాయి. మేము సండే వెళ్ళామండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఎక్కువ జనము రష్గా అలా లేదు. బయట చాలా ఎండగా ఉంది. మామూలుగా అయితే మేము వెళ్ళే టయానికి బాపట్లకి వెళ్ళేసరికి ఒక టెన్ ఓ క్లాక్ అయింది. అక్కడ నుంచి మనకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. సో ఆ టైంకి బాగా ఎండ వచ్చేసి అలా ఉంది. కానీ టెంపుల్లో మాత్రం అసలు అంతసేపు ఉన్నా కానీ చాలా చక్కగా చల్లగా అనిపించింది. మేబీ చుట్టూ మొక్కలు ఉండటం వల్ల అయి ఉండొచ్చు, చాలా హాయిగా ఉందన్నమాట. ఇది అఖండనామం చేసే ప్రదేశం అండి. ఇక్కడ అమ్మవారికి సంబంధించి అఖండనామం ఎప్పుడూ అమ్మవారి గురించి అఖండనామం జరుగుతూనే ఉంటుంది. ఆపటం అంటూ ఉండదండి. ఎవరో ఒకళ్ళు ఉంటారు, అమ్మవారి నామాన్ని జపిస్తూనే ఉంటారనమాట. ఇక్కడ చాలామంది ఇదంతా కూడా మనకి బెడ్, అమ్మవారి వాడుకున్న మంచము, ఇదంతా కూడా అమ్మవారి గదండి. వీటన్నిటిని కూడా చూడనిస్తారు. మనకి ఆ సా భాగ్యం దొరుకుతుందనమాట. అమ్మవారు వాడుకున్న వంటగది అవన్నీ కూడా చూడొచ్చు. ఈ పక్కనే చాలా ప్లేస్ ఉంది కదా, ఇక్కడ అన్నీ కూడా తులసి మొక్కలు ఉన్నాయి. తులసి వనంలాగా అనిపించింది నాకైతే. ఇవన్నీ కూడా కాకర పాదుల్లాగా ఉన్నాయి. ఈ వెజిటబుల్స్ వీటన్నిటిని కూడా చాలా మనకి భోజనశాల ఉంటుందండి. అమ్మవారి అన్న ప్రసాదాలయం, నిత్య ప్రసాదాలయం అనమాట అది. మనకి ఏ టైంలో వెళ్ళినా కూడా కూడా భోజనానికి ఇబ్బంది ఉండదు. మధ్యాహ్నము భోజనం ఉంటుంది, రాత్రికి కూడా భోజనం ఉంటుందన్నారు. మేమైతే మధ్యాహ్నం భోజనం చేస్తే ఇంకా బయలుదేరిపోయాము. ఇది ఇది అంతా కూడా మనకి అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళటానికి అనమాట. jillelamudi అమ్మవారి టెంపుల్, అనసూయ మాత అంటారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అమ్మవారి పేరు అనసూయ అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. అమ్మవారికి ఆ విధంగా పూజలు కూడా చేస్తారనమాట. గర్భగుడిలో పూజ చేసుకునే వాళ్ళు గర్భగుడిలో ఉంచి పూజ చేసుకుంటారు. మనల్ని కూడా గర్భగుడిలోకి వెళ్ళనిస్తారండి. అమ్మవారి పాదాలని స్పర్శించి మనం కూడా చూడొచ్చు. ఇది అనసూయ ఆలయ అనసూయ ఆలయస్వయానికి సంబంధించినటువంటి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా, ఇదంతా కూడా అమ్మవారి టెంపుల్ అనమాట. చాలామంది ఇక్కడే అమ్మవారి టెంపుల్లో కూర్చొని ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారండి. ఇదంతా కూడా అనసూయ మాత యొక్క విగ్రహము అదంతా అనమాట. దీని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాం మేము. ఇదంతా కూడా ప్రదక్షిణాలు చేసే ఏరియా అమ్మవారి టెంపుల్ చుట్టూనే. అసలు చాలా ప్రశాంతంగా ఉందండి. సండే వెళ్ళినా కూడా అంత రష్గా లేదనమాట. సో చాలా హాయిగా ఈజీగా మేము దర్శనం చేసుకున్నాము. కూర్చొని ధ్యానం చేసుకోవటానికి చాలామంది ధ్యానం చేసుకుంటున్నారు, అవి కూడా చూసామన్నమాట. ట్వెల్వ్ థర్టీకి అలా టెంపుల్ మూసేస్తారండి. మళ్ళీ మనకి తర్వాత మధ్యాహ్నం భోజనం తర్వాత మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేస్తారంటే ఈవినింగ్ ఫోర్కి అలా. మేమైతే ఈ లోపలే టెంపుల్కి వెళ్ళాం కాబట్టి చక్కగా దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. ఆ అమ్మవారికి ఈ విధంగా పూజలు చేశాక మనకి శటకోపం ఇస్తారు. తర్వాత మనల్ని లోపలికి కూడా వెళ్ళి దర్శించుకోమని చెప్తారనమాట. చక్కగా దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి టెంపుల్ పక్కనే మనకి అమ్మవారి కూతురు ఆమె టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. అది కూడా విజిట్ చేసుకోవచ్చు మనకి. అసలు అక్కడ అమ్మవారితో టెంపుల్లో అయితే అమ్మవారి లీలలు చెప్తా ఉంటే అలా కూర్చొని వినబుద్ధి అయిందండి. అమ్మవారిని డైరెక్ట్గా చూసే దర్శన భాగ్యం కూడా చాలామందికి కలిగింది అక్కడ ఉన్న వాళ్ళల్లో. అక్కడ ఒక అపార్ట్మెంట్ లాగా ఉంటుందన్నమాట. సో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అమ్మవారిని డైరెక్ట్గా కలిసిన వాళ్ళు, పూజలు చేసిన వాళ్ళు, అమ్మవారితో పాటు గడిపిన కాలాన్ని గురించి అమ్మవారి లీలలు చెప్తా ఉంటే మనకి తెలుస్తుంది. ఇది ఇక్కడ హైమాలయం అండి. హైమక్క అంటామర అంటారనమాట అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అమ్మవారి కుమార్తె ఏమ. ఈ హై ఈ అమ్మవారి గురించి, హైమక్క గురించి, అమ్మవారు హైమ అంటే ఏంటి, హైమ జీవితం మనందరికీ, అమ్మవారి చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. హైమకు నేను దైవత్వాన్ని ఇచ్చాను, మనకు హైమ మీద కంటే హైమకు మన మీదనే ప్రేమ ఎక్కువ అని చెప్పి చెప్పారనమాట. ఇదిగోండి అమ్మవారు హైమక్క కలిసి ఉన్నట్టు ఇప్పటి ఫోటో. హైమక్క చాలా తొందరగానే మరణించారండి, కాలం చేశారు. తర్వాత అమ్మవారు ఆమెకి దైవత్వాన్ని ఇచ్చారనమాట. ఇది హైమాలయం గురించి ఉన్న టెంపుల్ అండి. ఇక్కడ మనకి అమ్మవారిని, హైమావతి అమ్మవారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు.
ఈమెని హైమా అమ్మవారు అనమాట. సో దీని గురించి కూడా చాలామంది అమ్మవారి లీలలు చెప్తూ ఉంటారనమాట అక్కడ. ఇక్కడ ఈ కాయ చూసారా ఎంత పెద్దగా ఉందో. జనరల్గా మనం శివలింగం పూలు చూస్తాం కదా, ఇది శివలింగం చెట్టుకున్నటువంటి కాయ అనమాట. ఇక్కడ ఈ ఇది చిన్న మనకి టెంపుల్లా కనిపిస్తుంది కదా, ఇక్కడ అమ్మవారి పాదుకలు ఉంటాయి, మనం దర్శించుకోవచ్చు అనమాట. అమ్మవారి పాదుకల్ని ఈ విధంగా దర్శించుకోవచ్చు చక్కగా. పూలు పెట్టి పసుపు కుంకుమలతో ఉంటాయి, పసుపు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా దర్శనం చేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి అమ్మవారి టెంపుల్కి వెళ్ళిపోయి మేము కూడా అక్కడ కూర్చొని కొంచెం సేపు ధ్యానం చేసుకున్నాం అనమాట.
అమ్మవారి చూపించిన లీలలనే కాదండి, ఆమె చూపించినటువంటి జీవన విధానానికి అసలు చాలామంది ఎన్ని లక్షల మందికి ఆమె అంతమందికి అన్నదానం భోజనాలు అంటే ఆ రోజుల్లో మామూలు విషయం కాదు, ఇప్పుడు కూడా మామూలు విషయం కాదు.
చాలా హాయిగా అనిపించిందండి. అమ్మవారు పుట్టుకతోనే దైవత్వాన్ని సంపాదించుకున్నారు. అందరినీ కూడా ఎంతమంది ఉన్నా కానీ సమానంగా ప్రతి జీవరాశిని సమానంగా చూడటం అంటే మామూలు విషయం కాదు.
అలాంటిది ఆమె చూపించినటువంటి ధ్యానము, ఆ పద్ధతులు, జీవన విధానం ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, అందరినీ కలుపుకొని పోగా అంటరానితనం అటువంటివి ఏమీ లేకుండా ఆమె చూపించినటువంటి జీవన విధానానికి చాలామంది ఆకర్షితులయ్యారండి.
అప్పట్లోనే అమ్మవారు ఈ అన్నద ఈ ప్రజలందరి కోసము అన్న సందర్పణ చేయటము, అందరూ ఒకటే అని చెప్పటము, ఇవన్నీ కూడా చేసేవాళ్ళు అనమాట. చాలామంది సమస్యలు తీరుస్తూ, నేనైతే ఒకరు చెప్తా ఉంటే విన్నాను అక్కడ, ఒక ఆమెకి డాక్టర్లు కూడా అసలు ఇంకా ఆమె లేచి నడవలేదు అని చెప్పి అన్నారంట. కానీ అమ్మవారు పైనుంచి కిందకు వచ్చి నువ్వెందుకు నడవలేవు, ఏది చెయ్యవు అని చెప్పండి ఆమెకి చెయ్యి అందించారంట. ఇట్లా లేపి కూర్చోబెట్టి నాలుగు అడుగులు వేయించారో లేదో ఆమె నడిచిందనమాట. అమ్మవారికి అంత శక్తి ఉండేది అని చెప్పి చెప్పుకుంటారు.
జిల్లెళ్ళమూడి అమ్మ చూపించే ప్రేమ అపరిమితమైనదండి.
అలానే ఈ టెంపుల్కి కూడా మనకి అమ్మవారి ఆజ్ఞ లేనిదే మనం ఈ టెంపుల్కి రాలేము అన్నట్టు చెప్తారనమాట.
ఈ సృష్టిలో అన్ని జీవరాశులకి ప్రేమ అందాలి, అందరూ బాగుండాలి అని చెప్పి అంటూ ఉండేవారంట.
మాకు ఆ దర్శన భాగ్యం అయితే కలిగింది, మేము రావటం జరిగింది. చక్కగా ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అవన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పి నేను క్యాప్చర్ చేశానండి.
ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఆమె సాధన చేయటం వల్ల వచ్చినాయి కాదండి, జన్మతః వచ్చిన లక్షణాలు. ఆమె ఎప్పుడూ కూడా నేను గురువుని కాదు, మీరు శిష్యులు కాదు, నేను అమ్మని, మీరందరూ బిడ్డలు అని చెప్పి చెప్తా ఉండేవాళ్ళు అనమాట.
చాలా ఫంక్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ పెళ్ళిళ్ళని, బారసాలలు, అన్నప్రసన్న ఏ ఫంక్షన్ అయినా చేసుకుంటారండి.
అసలు మనం ఆ టెంపుల్కి వెళ్తే ఎంత హాయిగా ప్రశాంతంగా ఉందంటే చాలామంది ధ్యానం చేసుకుంటూ కూడా అట్లానే చాలాసేపు ఉండిపోతున్నారండి.
చక్కగా చేసుకోవటానికి కూడా ఆ ప్లేస్, ఆ ఎన్విరాన్మెంట్ అంతా బాగా సెట్ అవుతుంది. ఇక్కడ సమాచార కేంద్రం అని చూపించాం కదా, ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది.
సో అంత పీస్ఫుల్గా ఉందన్నమాట.
మనకి ఏమైనా డౌట్ వస్తే వాళ్ళని మనం అడగచ్చు అనమాట.
ఒక మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది.
ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారు, లేదా ఎక్కడో జనాలు తిరుగుతూనే ఉంటారనమాట.
ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా టీటీడీ వాళ్ళది కళ్యాణ మండపానికి సంబంధించింది.
ఎవరినైనా అడగచ్చు. ఇక్కడ ఫంక్షన్స్ అన్నీ కూడా బాగా చేసుకుంటారని చెప్పాను కదా.
ఇదంతా కూడా టీటీడీకి సంబంధించిన
ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడ చేసుకుంటే బాగా కలిసి వస్తుందని చెప్పి నమ్ముతారండి.
కళ్యాణ మండపం అన్నమాట. అమ్మవారి సన్నిధిలో చేసుకుంటే మంచిది అని చెప్పి చాలామంది నమ్ముతారు.
మేము వెళ్ళినప్పుడు కూడా ఎవరితో పెళ్ళి జరుగుతుందన్నమాట.
మేము వెళ్ళినప్పుడు
కూడా ఎంగేజ్మెంట్ జరుగుతుంది ఎవరిదో, చాలా బాగా జరిగింది ఫంక్షన్ కూడా. దాంతోపాటు దాని పక్కనే డైనింగ్ హాల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నాను కదా, దీని లోపలికి ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుంది. ఈ విధంగా లోపలికి వెళ్తే డైనింగ్ హాల్ ఉంటుంది. ఎన్ని వేల మంది అయినా ఒకేసారి కూర్చొని భోజనం చేసేటటువంటి ఫెసిలిటీ ఉందండి అక్కడ. వంటశాల అవి కూడా చూసాము మేము. మంచి మంచి పెద్ద పెద్ద బాయిలర్స్లో వండుతున్నారనమాట. ఎన్ని వేల మంది వచ్చినా కానీ కాదు అనకుండా ఎప్పటికప్పుడు వండి పెట్టే సామర్థ్యం కూడా ఉందన్నమాట. పెద్ద పెద్దగా ఇట్లా మనకి స్టీల్ బల్లల్లాగా వేసి ఉంటాయి అన్నమాట, చైర్స్ ఉంటాయి, దాని మీద కూర్చోవటమే అనమాట. ఈ విధంగా విస్తరాకులు వడ్డించి ఆ రోజు మేము మాకు మామిడికాయ పప్పు, బంగాళదుంపల కూర, దోస ఆవకాయ పచ్చడి, ఈ విధంగా రైస్ వడ్డించారండి. సాంబారు, మజ్జిగ కూడా ఉంటాయి. చక్కగా ఎంత కావాలంటే అంత తృప్తిగా భోంచేయచ్చు అనమాట. అడిగిన వాళ్ళకి అడిగినంతగా పెడతారు. మళ్ళీ రెండోసారి కూడా వస్తారనమాట. అంతా దర్శనం చేసుకొని చక్కగా ప్రశాంతంగా హాయిగా కాసేపు మేము కూడా ధ్యానం చేసుకొని తిరుగు ప్రయాణం అయితే అయిపోయామండి. ఇంకొకసారి అన్నీ చూసుకొని వచ్చేటప్పుడు ఆటో మాట్లాడుకొని వచ్చాం కదా, కానీ వే చాలాసేపు ఉంటాము హాయిగా ఉండొచ్చులే అని చెప్పి ఆటో పంపించేసాము. వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అయిందండి. అంటే బాపట్ల నుంచి అయితే మనకి చాలా ఆటోలు ఉంటాయి కాబట్టి మాట్లాడుకొని రావచ్చు. వెళ్ళేటప్పుడు అయితే ఈ ఊర్లో ఉన్న ఆటోలే మనకు ఉంటాయన్నమాట. సో ఒక మేము ఒక ట్వంటీ మినిట్స్ దాకా వెయిట్ చేసాము. ఈ విధంగా బయటకు వచ్చాక ఆర్చ్ ఉంటుంది కదా, స్టార్టింగ్ చూపించాను. ఆర్చి దగ్గర నుంచి బయటకు వచ్చేసి ఈ విధంగా రోడ్డు మీద ఉంటే మనకి బాపట్ల వెళ్ళే ఆటోలు వస్తూ ఉంటాయండి. మనం బాపట్ల వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి మనకి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి, బస్సులని ఏవో ఒకటి ఆటోలని. కానీ ఈ జిల్లెలమూడి నుంచి బాపట్ల వెళ్ళడానికి కొంచెం మాకు టైం పట్టిందనమాట. అసలు ఏం దొరకలేదు ఒక ట్వంటీ మినిట్స్ వరకు. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఒక ఆటో వచ్చింది. సో ఇక్కడ ఆటో నుంచి రోడ్ మీద వరకు టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు అంతే. అక్కడ నుంచి బాపట్ల వెళ్ళడానికి థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఈజీగానే ఉంది. అందుకే చాలామంది ఓన్ వెహికల్స్ మాట్లాడుకొని వస్తారనమాట. అలా అయితే ఈజీగా ఉంటుంది కాబట్టి ట్రావెలింగ్కి. మనకి ఇంకా అమ్మవారికి సంబంధించి కాలేజ్ ఉంటుంది, హై స్కూల్ ఉంటుంది, సాంస్క్రిట్ కాలేజ్ చాలామంది కూడా చదువుకుంటారండి. అక్కడే హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, అంతా ఫ్రీయే. ఇక్కడ చూపిస్తుంది కూడా హాస్పిటల్ అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ కోసం ఈ హాస్పిటల్ వైద్య సేవలు అందించడం కోసము. ఆ కాలేజ్లో చదువుకున్న వాళ్ళకు కూడా చాలామంది గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకున్నారండి. అంతే అండి ఇప్పటికీ ఈ వీడియో.